హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ కోడుగుడ్డు వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నోటికి రుచిగా కారం కారంగా కావాలి అనుకున్న వాళ్ళకి ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ కారం కారంగా తినాలి అనే క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోకి మనకు కర్రీ ఎంత కావాలో అంతకు తగినట్టుగా వెల్లుల్లి రెబ్బలు అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే నేను ఇప్పుడు ఇందులోకి ఎండు మిరపకాయలు వేస్తున్నానండి. మీరు కారం పౌడర్ అయినా వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ అయితే వేసి ఇవి కొంచెం రంగు మారేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసి ఇంకాసేపు ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి మసాలాను కూడా వేసి మంచిగా స్టవ్ను సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు గుడ్లను కొట్టి వేసుకోవాలి. గుడ్లైతే మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే 4 ఎగ్స్ వేసాను. ఇలా వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. స్టవ్ను సిమ్లోనే ఉంచి కలుపుకోవాలి, లేదంటే వెల్లుల్లి ఘాట్ అనేది వచ్చేస్తుందండి హైలో పెట్టినామంటే. ఇలా స్టవ్ను సిమ్లోనే ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్గు పొడి పొడిగా కాకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. అందుకనే ఎక్కువగా కదపకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది రైస్లోకే చాలా బాగుంటుంది. నేనైతే రైస్లో సర్వ్ చేస్తున్నాను, చూసారా. మీకు కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకొని కూడా రైస్లోకి తినొచ్చండి. చూసారా, చాలా బాగుంది టేస్ట్ అయితే, కలర్ఫుల్గా కూడా ఉంది ఫ్రై అయితే. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా నచ్చింది. ఒంట్లో సుస్థిగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటే నోటికి కూడా రుచికరంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.